సెలబ్రేషన్ అయితే ప్రారంభమవుతుంది. మరికొద్ది నిమిషాల్లో కాటిరేవుల పండుగకు సంబంధించిన సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ ప్రారంభమైన చెప్పచ్చు. ఆ ఏర్పాట్లు అయితే మనకు మన శివాలయం సోమేశ్వర స్వామి ఆలయం పక్కన చెరువులో అయితే ఈ ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. మనం లైవ్ ద్వారా చూస్తున్నాం. ఈ కాటిరేవుల పండుగకు సంబంధించిన ఏర్పాట్లు అయితే ఇప్పటి వరకు అయితే మనం చూడలే, లైవ్ అయితే లైవ్ ద్వారా చూస్తున్నాం.
ఇంకొకటి తిరిగినట్టు అది పెట్టిన ఆయన కనవాడు.
ఆ కాటిరేవుల పండుగ సంబంధించిన ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. మనం లైవ్ ద్వారా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ బోనం వండి, ఆ బోనం వండి బోనంలో అక్కడ ఏర్పాట్లు చేసిన ఎడ్లు వాటికి సంబంధించిన ఏర్పాట్లు అయితే వాటికి బోనం పెట్టి మొక్కి అర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది కనుమ పండుగ అనేది కనుమ రోజు చేస్తారు.
అయ్యో అంటలేడా?
మళ్ళీ ఆరుగురు కట్టిన పోడు అక్కడికి వెళ్ళి.
ఓ దేవుడా,
ఏందిరా అంటే
నాలుగు ఎడ్లు బర్రెలు ఒక రైతుని చేసి ఈ పండుగ అయితే సెలబ్రేషన్ చేస్తారు.
ఈ కనికాడికి రానిగా
దాదాపు ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే ఈ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది.
అడే అంటే ఉడితే పోద్ది.
ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన ఏర్పాట్లు అయితే పూర్తయింది.
ఐదారు కోళ్ళకు అన్ని పెట్టలు కిలో కిలో పెట్టలు ఆయన ఒకటి పిల్లతో కుక్కలు పడ్డ కోటి నడుపుతారు.
ఇది రైతుల సమక్షంలో జరుగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి దాదాపు చాలామంది ఇక్కడికైతే రైతులు వస్తారు.
అన్ని ఒక్కటి ఒక చెట్లైన పడ్డట్టే ఉన్నాయి కానీ కింద ఉండేటి ఒక్కటే
తమ పశువులు పట్టుకొని మరికొద్ది క్షణాల్లో వచ్చే అవకాశం ఉంటుంది.
కన్నీది ఒకటి తెల్లది, మన గుంటెల కుక్కలు ఎక్కువ ఉన్నది గుంటెలే మరి పిల్లతోని
ఇది మనం చూస్తున్నాం. ఇక్కడికి వచ్చిన జనాలు అయితే రైతులు అయితే వచ్చారు.
ఇటుక బయటలు ఎక్కడ బుచ్చోళ్ళు ఇటుక బయటలు
దాదాపు ఇంకొక హాఫ్ అన్ అవర్ దాదాపు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే
ఏ పడ్డి
ఈ కార్యక్రమం అయితే కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి మనం అయితే చూస్తున్నాం ఇక్కడ ఏం జరుగుతుందండి ఏర్పాట్లు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే స్టార్ట్ అవుతాయి. ఇప్పటికీ రైతులు తమ పశువులను రెడీ చేసుకొని ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే వస్తారు. మనం చూస్తున్నాం రైతులైతే తమ వాళ్ళైతే ఈ పశువులను నీట్గా అలంకరించుకొని ఆ అలంకరణతో పాటు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈ నై ఇక్కడ చేసిన ఆ నైవేద్యము పెట్టిన తర్వాత మంచి కార్యక్రమం ఉంటుంది. మనం చూస్తున్నాం. మనకి ఇక్కడ ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం ఒక ఎడ్ల బండి అయితే వస్తుంది. మనం విజువల్స్లో చూస్తున్నాం. ఎవ్రీ ఇయర్ ఇక్కడికి ఆ ఎడ్ల బండి సెలబ్రే సెలబ్రే అంటే సెలబ్రిటీ అనుకోండి ఈ బండి.
వడ్లే పెరిగాడు
రైతు అని అలంకరణ ఎడ్లది చాలా బాగుంటుంది.
అన్న తయారైంది. ఇప్పుడే పెరగాలి, ఇప్పుడు చదువుతాం రా సరిగ్గా అంటే మరి ఏం చేయాలి పని చేసి
సవారు కచరం ఉంటుంది, మంచిగా ఉంటుంది. మరి కొద్ది క్షణంలో ఇది స్టార్ట్ అయ్యే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దాదాపుగా ఇక్కడ రైతులు అయితే ఆల్మోస్ట్ ఇక్కడ వస్తుర్రు. మనం అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. దీని ద్వారా మనకైతే ఒక క్లారిటీ అయితే అర్థమవుతుంది. మరి కొద్ది క్షణాల్లో ఇది ప్రారంభం అవుతుంది. ప్రారంభం అయిన తర్వాత ఇక్కడైతే చూస్తుర్రు, ఇక్కడ చెట్లు కట్టి పెట్టిర్రు. వీటికి తోరణాలు, నిమ్మకాయ, ఫ్రూట్స్ అయితే ఒక్కొక్క ఫ్రూట్స్ అంటే ఒక్కొక్క రకమైన అలంకరణ అయితే కొనసాగుతుంది.
గడ్డి కథ
ఇది పూర్తిగా రైతులైతే తమ రైతుల పండగగా, కాడేడ్లు ఉన్న ప్రతి ఒక్కరైతే చేసుకునే పండుగగా మనం అయితే అనుకోవచ్చు. మరికొద్ది క్షణాల్లో అయితే ఇది ప్రారంభం అవుతుంది.
ఏ తోలే ప్లాను మరి నూనె రమ్మన్నావా?
వెల్చాల్లో అయితే వెల్చాల్లో ప్రస్తుతానికైతే ఇది కొనసాగుతుంది ఫ్రెండ్స్. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుందని చెప్పచ్చు ఫ్రెండ్స్. ఇది మే ఇది చిన్న చెరువు అంటారు గ్రామానికి. ఇది ఈ ఈ చెరువుకు సంబంధించి చెరువు ఇది. ఈ చెరువు పక్కనే జరుగుతుంది
ఏ ఇట్లా ఉండండి ఉండండి
ఇది friends.
ఏమంటున్నా?
Thank you for watching. Thank you so much friends. ఎక్స్క్లూజివ్గా మీకోసం ఇప్పటివరకు అయితే ఈ జరుగుతున్న కార్యక్రమాన్ని మీకోసం లైవ్ పెట్టే ప్రయత్నం చేసిన. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇది మా గ్రామంలో ఇది ఆరవ సంవత్సరం కావచ్చు జరగబట్టి. Okay friends, thank you.
ఆడ కొద్దిగా వచ్చేటట్టుంది. ఆడ అంటే.